Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వచ్చేసి మీ అందరికి తెలుసు నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి రీసెంట్గా అని చెప్పేసి అయినా కామెంట్స్ బాక్స్లో అడుగుతున్నారు, అక్క ఏం ఎగ్జామ్ రాస్తున్నారు, దేనికి ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఇంకా నేను కొంచెం ఎగ్జామ్ హడావిడిలో ఉండడం వల్ల కొంచెం రిప్లై ఇవ్వలేకపోయాను. సో ఇవాళ వీడియోలో అయితే డీటెయిల్గా కొత్తగా చూసిన వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. కొంతమందికి తెలుసు, బట్ కొంతమంది న్యూగా యాడ్ అయిన వాళ్ళకైతే తెలియదు అనుకోండి. సో అది ఇంకా ఈవినింగ్ రొటీన్లో భాగంగా నేనైతే ఇంకా ముందు రోజే, అంటే నాకు ఇంకా ఫ్రైడే ఎగ్జామ్ ఉందంటే ఇంకా థర్స్డే రోజు ముందే నేను మొత్తం అంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నేను ఊరికి వెళ్ళినా కానీ ఇంకా పిల్లలకు కానీ మా ఆయనకు కానీ ఇంట్లో ఇబ్బంది కలగకూడదని ఉద్దేశంతో ముందు రోజే అంత ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో అయితే మంచిగా టీ తాగేసిన. ఇంకా దాని తర్వాత చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చెప్పేసి, ఎందుకంటే చిక్కుడుకాయ కర్రీ చేస్తే ఇంకా నా ఈవినింగ్ తినొచ్చు అండ్ మార్నింగ్ కూడా తినొచ్చు కదా అని చెప్పేసి మా ఆయన వంట చేస్తాడు బేసిక్గా, అంత చేయరాకుండా ఏం లేడు. కానీ ఏదైనా కానీ లేడీస్కి కొంచెం ఉంటుంది కదా, మనం ఎటన్నా వెళ్తున్నామంటే ఇంకా ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అనే థాట్ అయితే కంపల్సరీ ప్రతి ఒక్క లేడీస్కి ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా మొత్తానికి ప్రిపరేషన్ చేస్తాను. అండ్ లక్కీ ఏమో మంచిగా తినేసి ఇంకా టీవీ దగ్గర ఉంది, లక్కీ కూడా టీ తాగి చేసిన. ఇంకా ధీరజ్ అయితే ఇంకా స్కూల్ నుంచి రాకముందే ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసిన అన్నమాట. సో ఇప్పుడైతే ఈ సీజన్లో ఇంకా ఫుల్గా చిక్కుడుకాయ బాగా దొరుకుతూ ఉంది, అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే పురుగులు ఉంటాయి కొన్నిటి వాటిలో. సో అది. అండ్ ఇంకా ఏం ఎగ్జామ్ రాస్తున్నారని అడుగుతున్నాను కదా, ఇంకా లా అయితే ఎల్ఎల్బి ఫస్ట్ ఇయర్ అయితే ఆ ఇంటర్నల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఇంతకుముందు రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ అనుకుంటా ఫస్ట్ ఇంటర్నల్స్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు కూడా సెకండ్ ఇంటర్నల్స్ అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ప్రిపేర్ అవుదామంటే హౌస్ వైఫ్స్కి నిజానికి చాలా కష్టం అండి బాబు. ఇంట్లో పనులకి బయట పనులకి అన్నీ మేనేజ్ చేయాలంటే చాలా కష్టం. దానికి తోడు మన రీడింగ్ అంటే అస్సలు ఇంట్రెస్టే రాదు. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నాకు కూడా. ఎందుకంటే చెప్పాను కదా, ఇంకా ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది స్టడీకి, అందుకని చెప్పేసి కొంచెం ఇబ్బంది అనుకోండి బేసిక్గా. బస్ ఏంటంటే ఇష్టం ఉన్న చోట అయితే ఇబ్బంది అనుకోకుండా ఏదైనా కానీ కష్టపడితే రాంది ఏది ఉండదు. కొంచెంగా ప్రిపేర్ అయితే ఏదైనా ఈజీనే, నా వేలో అయితే నేను అలాగే చేస్తాను. బట్ అది అన్ని పనులు చేసుకుంటూ నాకే కొద్దిపాటి టైం దొరికినా కానీ ఆ టైంలో యూటిలైజ్ చేసుకొని అయితే రీడింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా అలాంటి అవన్నీ ఏం చూపించుకోలేదు, ఎందుకంటే ఎందుకు ఊరికేనే మనం ప్రతిదీ కూడా చూపించుకోవాలంటే అసలు బాగుండదు. కొంచెం కొంచెంగా అయితే ప్రిపేర్ అయినా, ఎందుకంటే గ్రూప్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు కాలేజ్ గ్రూప్స్ కానీ అఫీషియల్ అన్అఫీషియల్ గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో కొంచెం కొంచెం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అట్లా పెడతా ఉన్నారు రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు. ఇంకా వాటిని చూసుకుంటూ నేనైతే కొంచెం కొంచెం అయితే ప్రిపేర్ అయినా పర్లేదు, పాస్ మార్క్స్ వచ్చేటట్టయితే నేనైతే ప్రిపేర్ అయినా అన్నమాట.
ఇంకేముంది మనకి ఇవన్నీ పనులు పెట్టుకొని ఎంతగానో ప్రిపేర్ అవుతాం చెప్పండి, మనకు టైమే దొరకదు బేసిక్గా అయితే. ఇంకా ఒక పక్కనైతే చిక్కుడుకాయ కర్రీ అవుతుంది, మరో పక్కన నేనైతే ఇదిగో జొన్న రొట్టెలు చేస్తూ ఉన్నాను. ఇంకా చిక్కుడుకాయ కానీ ఆకుకూరలు కానీ ఇలా ఏదన్నా కొంచెము కర్రీస్ బాగుంటే కంపల్సరీ రొట్టెలు అయితే అడుగుతారు ఇంట్లో. లక్కీ కూడా బాగానే తింటుంది, ధీరజ్ కూడా వాడికి ఓపిక, వాడికి నచ్చిన దాన్ని బట్టి ధీరజ్ కూడా తింటాడు. ఇంకా మా ఆయన అయితే చెప్పనక్కర్లేదు, ఆయనకి రోజు కాదు పొద్దున సాయంత్రం పెట్టినది ఇష్టంగా తింటాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళందరి కోసం అయితే రొట్టెలు అయితే చేస్తా ఉన్నాను. ఒక పక్కన నాకైతే ఏం ప్రిపేర్ అవ్వలేదు, రేపు ఎగ్జామ్లో ఏం రాయాలి అని చెప్పేసి ఒక పక్కన టెన్షన్ ఉండింది. అయినా ఇంకా మా క్లాస్మేట్స్ ఉన్నారు కదా, ఏం పర్లేదు ఇంటర్నల్స్ కాబట్టి కొంచెం అటెండ్ అయితే సరిపోతుంది, ఇప్పుడు అటెండెన్స్ మ్యాండేటరీ కాబట్టి కంపల్సరీ అది ఒకటైతే చూసుకోవాలని ఎంత వాళ్ళు చెప్తూ ఉన్నా కానీ మనకు మనసు ఒప్పుకోదు కదండి. కొంచెం అన్నా ప్రిపేర్ అవ్వాలి, అట్లీస్ట్ మనం ఏది రాయకుండా ఎట్లా ఇచ్చిన పేపర్ అట్లా ఇస్తే అది కూడా అసలు ఇవ్వలేం కదా. ఇంకా అందుకని చెప్పేసి ఎంతో కొంత ప్రిపేర్ అయితే అవ్వాలి. సో అది నేనైతే కొంచెం కొంచెం ప్రిపేర్ అయినా, బట్ ఎనీవేస్ ఏదైనా కానీ చెప్తున్నాను కదండి, టైం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం ఉండాలి, ఓపిక ఉండాలి, సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి. అవన్నీ ఇంకా లా సబ్జెక్ట్స్ అంటే అందరికి కొంతమందికి తెలిసే ఉండొచ్చు ఎట్లుంటుందో. సో అది ఇంట్లో బయట అన్నీ మేనేజ్ చేయాలంటే నిజానికి ఇబ్బందికరంగానే ఉంటుంది, చాలా ఇబ్బందికరంగా, మామూలుగా కాదు. మనకు పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనము రీడింగ్లో మొత్తం ఇంట్రెస్ట్ పెట్టేసి చదువుకోవచ్చు, కానీ అటు ఇటు మొత్తం మేనేజ్ చేయాలి ఇంటిని అవన్నీ అంటే నిజానికి చాలా కష్టం అండి బాబు. పిల్లలతో అలా అది కూడా లక్కీ అంతో ఇవంతా మేనేజ్ చేయాలంటే కొంచెం కష్టతరమైన పనే. సో అది రొట్టెలు ఇంకా వంట అంతా నేనైతే ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత లక్కీ అడిగి కొంచెము మార్నింగే తలస్నానం పోయించాను కాబట్టి ఏముంది ఇంకా లక్కీ కొంచెం నెత్తికి ఆయిల్ అప్లై చేసుకుంటే జుట్టు అసలు చిందరవందర పోకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా లక్కీ అని పని పెట్టుకున్నాను అన్నమాట. లక్కీకి తలంటు అంటే తలంటు పోయడం ఒక ఎత్తు అయితే తలకు నూనె పెట్టే దుయ్యడం ఇంకో ఎత్తు అన్నమాట. అంత చిక్కు చిక్కు చేసుకుంటూ ఉంటుంది హెయిర్ని, ఎందుకంటే తల అటు ఇటు ఆడిస్తూనే ఉంటుంది, కింద పడుకున్నప్పుడు బొర్లుతూనే ఉంటుంది కాబట్టి అబ్బాలు మామూలుగా చిక్కు అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పేసి నా మీద నమ్మకం లేక ఇక్కడ చూడండి కూర్చుని పెడుతుంటే కూడా కూర్చోవట్లేదు, అంత నమ్మకం కూడా ఉండదు కొన్ని కొన్నిసార్లు, అంత భయం అన్నమాట దానికి. ఆచితూచి అడుగులేస్తూ ఉంటుంది లక్కీ. ఇంకా అది కొంచెం ఈవినింగ్ టైంలో ఇంకా నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది కిచెన్లో అంతా. ఇంకా ఇంకో గిన్నెలు తోమాల్సింది ఒకటి బ్యాలెన్స్ ఉంది. సో అది ఇంకా మా ధీరజ్ అయితే ట్యూషన్కి వెళ్ళిపోయిండు, స్కూల్ నుంచి వచ్చి టీ తాగేసి, వాడు కూడా ఈ మధ్య టీ కొంచెం స్కిప్ చేసేసిండు. ఇంకా మొత్తానికైతే ట్యూషన్కి వెళ్ళిపోయిండు అనమాట. దాని తర్వాత నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఆయన ఇక్కడ లక్కీ గానికి వచ్చేసి మంచిగా తలకు ఆయిల్ అప్లై చేద్దామని చెప్పేసి ఆ పని పెట్టుకున్నా. ఒక పక్కనైతే ఒకటి నిజానికి చెప్పాలంటే నేనేం చేస్తున్నా ఈ మధ్య అంటే ఎగ్జామ్స్ ఉన్నప్పుడే అది కూడా ఇప్పుడు బుక్స్ తీసుకుంటా కదా, బుక్స్ కొన్ని ఉన్నాయి మెటీరియల్స్ అవన్నీ, అంటే మెటీరియల్స్ అంటే పీడిఎఫ్లు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. సో అది నేను పడుకునే దగ్గర బెడ్ దగ్గర తీసుకుపోతా, ఆ బుక్ ఓపెన్ చేయగానే అబ్బా ఎంత గమ్మున నిద్ర వస్తుందో, ఆ బుక్ మళ్ళీ ఆడవాడు ఉంటుంది. కిచెన్లోకి పోయి పని చేస్తే అది అక్కడే, కొంచెం చదువుదామనే లోపు ఏదో ఒక ఫోన్ పట్టుకుంటామా, ఫోన్లు వస్తూ ఉంటాయా అది అక్కడే, అట్లా అట్లా అయిపోతుంది నిజానికి. కొన్ని కొన్నిసార్లు నాది నాకే నవ్వు వస్తుంది.
రోబో మూవీలో రజనీకాంత్ స్కాన్ చేసినట్టు స్కాన్ చేస్తే ఎంత బాగుంటుండే అనిపిస్తుంది అన్నమాట. పైగా చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి అది రెగ్యులర్గా అదొకటి చెప్పాను కదా, మనకు కొంచెం చేతి కింద పనులు ఉంటే ఏదన్నా కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఏమన్నా కానీ ఈజీనే, కానీ ఇవన్నీ మేనేజ్ చేయడానికి నిజానికి నాకు అది ఇబ్బందికరమైన సిచ్యువేషనే. ఇంకా మా ఆయన అంటే కొంచెం పాపం ఆయన ఇంటి దగ్గర పని నడుస్తుంది కాబట్టి ఆయన కూడా ఇవన్నీ మేనేజ్ చేసి అటు ఇటు అంటే ఆయన కూడా ఇబ్బందికరంగానే ఉంది, ఏం చెప్పలేకపోతున్నా. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి చూసారా, ఇంకా లక్కీకి మంచిగా దూసిన కష్టపడి అర్ధ గంట అటు ఇటు తల్లాడి లాస్ట్కి అయితే అమ్మ జుట్టు అయితే వేసేసిన. ఇంకా దాని తర్వాత ఇంకా లక్కీగాడు నేనైతే వేడి వేడి రొట్టెలు అండ్ ఇంకా చిక్కుడుకాయ కర్రీ కాంబినేషన్ నాకు చాలా ఇష్టము. ఇంకా ఫస్ట్ అయితే తినేద్దాము, తిన్న తర్వాత టైం దొరికితే చదువుదాంలే అని చెప్పేసి అనుకున్నా. చెప్తున్నాను కదండి, ఎలాంటి విషయంలో ఏమైనా నేను ఊరికి వెళ్తే ఇబ్బంది ఉండొద్దు, అక్కడ నీట్గా ఉండాలి, ఇక్కడ నీట్గా ఉండాలి, అది సర్దాలి ఇది సర్దాలి అనే థాట్లోనే ఉండిపోతా. కానీ అప్పుడే టైం అంతా గడిచిపోతుంది, మనకు అది అర్థం కాదు. సో ఏదైనా కానీ నీట్గా కనబడాలి, ఎక్కడ వస్తువు అక్కడ పెట్టాలి, హడావిడిగా ఆ వచ్చినాక చేసుకుందాంలే అని అసలు థాటే ఉండదు. కంపల్సరీ అన్నీ చేసుకునే పోవాలనే థాట్తోనే ఉంటుంది అన్నమాట. ఇంకా అందుకనే తోమడము, తినడము, రేపటి కోసం ప్రిపరేషన్ చేయడము, వీటితోనే సరిపోతుంది బేసిక్గా. సో అది ఏం చేస్తాం, సమ్ టైమ్స్ తప్పదు కదా, మన పనులు మనం చేసుకోవాలి, ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి. మనకు ఒక పని చేస్తే వంద చేసినామని చెప్పుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి మన పనులు మనం చేసుకుంటేనే బెస్ట్. ఇంకా ఎవరిపైన డిపెండ్ అవ్వకూడదు. అలాగా ఈ మధ్య కాలం అయితే అసలు డిపెండ్ అయ్యే ప్రసక్తే లేదు. మా పనులు మేమే చేసుకోగలుగుతున్నాము, మా పిల్లలు మాకేం బరువు లేదు. చూసే వాళ్ళకి బరువు కావచ్చు, ఇంకా వాళ్ళకి మనకంటే ఎక్కువ చూసే వాళ్ళకే బరువు ఉంటుంది బేసిక్గా. మాకు అలాంటి ఇబ్బంది ఏం లేదు. అవసరం ఉంటే మాతో పాటు తీసుకెళ్తాము, లేదంటే నేను, లేదంటే మా ఆయన, ఇద్దరిట్లో ఎవరో ఒకరం వెళ్తాము. దాంతో ఏముంది, అంత అర్జెంట్ దేశంలో కొంపలు ముంచే పనులు మేమేం చేయట్లేదు కాబట్టి ఇంకా అలాగా మా పనులు మేమైతే చేసుకోగలుగుతున్నాము. ఇంకా మొత్తం తినేసినాము, మొత్తం కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసిన. ఇంకా మా ఆయన అయితే కొంచెం పనుండి ఆయన రాలేదు, కొంచెం లేట్గానే వచ్చిండు. ఇంకా మేము వచ్చేసి ఇంకా నేను లక్కీ ఇద్దరం తినేసాము. ధీరజ్ కూడా అప్పటికే ట్యూషన్ నుంచి వచ్చేసి నేను తింటున్నప్పుడే లోపల వాడు బెడ్రూమ్లో కొంచెం సర్దుతూ ఉంటాడు అన్నమాట, మెకానికల్ పనులు. అందుకని చెప్పేసి ధీరజ్ కూడా లోపల ఉన్నాడు. నేను ఇంకా తిని నేను తిని లక్కీ గాని తినిపించి మెడిసిన్స్ అన్నీ కూడా వేసేస్తున్నా. మస్ట్ మెడిసిన్స్ అయితే, ఎందుకంటే నేను నేను ఏ మెడిసిన్ యూజ్ చేస్తున్నానో ఏ ఎలా వేస్తానని మా ఆయన కూడా వేయలేడు. అందుకని మెడిసిన్స్ కూడా మా ఆయన తక్కువ ఎప్పుడైనా కొని నేను ఎక్కడన్నా చెప్తే ఆ మెడిసిన్స్ అన్నీ పక్కకు పెట్టేసి ఇది వెయ్యి ఇది వెయ్యి అని చెప్తే తప్పితే వేయలేడు అన్నమాట. అన్నీ హోల్ అంటే ఇంట బయట అన్ని పనులు మేనేజ్ చేసుకోగలిగేది రైస్ ఒక్కటే ఇంట్లో. సో అది అలా జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు.
ఇంకా బ్యాక్ టు బ్యాక్ ఇంకా జర్నీ చేయాలంటే కొంచెం నాకు రెండు రోజులు ఇంకా exams, Friday Saturday two days exam అయితే ఉంటుంది ఇంటర్నల్స్. ఇంకా మార్నింగే నేను ఇంకా క్వార్టర్ టు ఫైవ్కి లేచిన అన్నమాట. ఇప్పటికే ఇంకా ఫైవ్ ట్వంటీ ఫైవ్కే ఇల్లంతా ఊడ్చేసిన, తుడవలేదు, తుడిచే ఓపిక లేదు, ఎందుకంటే అంత కూల్ ఉంది, చల్లగా ఉంది. మార్నింగ్ అస్సలు చలి అయితే అసలు టూ మచ్గా ఉంది. ఇంకా అప్పటికే క్వార్టర్ టు సిక్స్ అయిపోయింది. టీ పెట్టుకొని తాగే వరకు, నేను ఫ్రెష్ అప్ అయ్యే వరకు క్వార్టర్ టు సిక్స్ అయిపోయింది. మా ఆయన టీ పెట్టేసిండు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవ్వడు, ఇంకా ఇల్లు ఊడ్చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యే వరకు మా ఆయన టీ పెట్టేసిండు. ఇంకా ధీరజ్ కోసం లంచ్ బాక్స్లో కూడా రైస్ కూడా పెట్టేసిండు అన్నమాట. వెజిటేబుల్స్ ఏం లేవు ఇంట్లో, టమాటాలు అంటే నన్ను బస్ స్టాండ్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు తీసుకోవద్దు అని చెప్పేసి అంటే వచ్చేటప్పుడు కూడా మా ఆయన కొన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చిండు అన్నమాట.
బాయ్ లకమ్మ. ధీరజ్ పడుకుండు. బాయ్. పోన్నా నేను పోన్నా మెసులుతుండు తమ్ముడు. పుట్టి బాయ్ రా. బాయ్ లక్కీ బాయ్. అన్నం తిని ఆడుకో సరేనా? జుట్టు మంచిగా తింటా.
ఇంకా మొత్తానికైతే హైదరాబాద్ ఎగ్జామ్ కూడా రాసేసి నేను రిటర్న్ అవుతా ఉన్నాను. ఇది రిటర్న్ అయ్యేటప్పుడు వీడియో అన్నమాట. ఎందుకంటే తమ్ముడు కూడా నాకు అక్కడ వచ్చి రిసీవ్ చేసుకున్నాడు, వాడి దగ్గర ఉండి ఎగ్జామ్ రాపించుకున్నాడు. ఇంకేమంటే నేను సాటర్డే ఎగ్జామ్ కూడా మేడంని కొంచెం ప్రిన్సిపాల్ మేడంని కొంచెం రిక్వెస్ట్ చేశాను అనమాట. మేడం నాకు కొంచెం ఇట్లా ప్రాబ్లం ఉంది, పాపతో ఇట్లా కొంచెం రావడం కొంచెం రేపటి కుదరదంటే పాపం మేడం కూడా అర్థం చేసుకొని అయితే ఇంకా సాటర్డే అంటే ఈరోజు ఎగ్జామ్ కూడా నిన్నే రాసేసిన అన్నమాట. మొత్తానికి ఓవరాల్గా ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఫైవ్ ఇంటర్నల్స్, అందుకే మొత్తానికైతే పాపం రెస్పె రిక్వెస్ట్ చేసి మేడం అయితే ఆ ఎగ్జామ్ అయితే రాయించేసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అప్పటికే నేను మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు, టైం అయిపోయింది, ఎగ్జామ్ టైం అయిపోయింది, అందుకే టిఫిన్ కూడా ఏం చేయలేదు. వచ్చేటప్పుడు ఏదైనా మంచి రెస్టారెంట్ చెప్పురా తిందామంటే నేను మా తమ్ముడు ఒక రెస్టారెంట్లో తినేసినాం ఇద్దరము. నాకు అప్పటి నుంచి అక్కడ కొంచెం వాటర్ తాగడం వల్ల ఆ త్రోట్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చింది. నా వాయిస్ చూస్తే మీకు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అర్థమైంది కదా, వాటర్ సరిగ్గా లేక నాకు కొంచెం ఫుల్ త్రోట్ కొంచెం లైట్గా త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే అయింది. ఇంకా అందుకని చెప్పేసి మా నేను కొన్ని టాప్స్ తీసుకుంటాను రా ఒక షాప్ అన్న ఏదన్నా ఒక దగ్గర ఆప అంటే మా తమ్ముడు ఒకటే అన్నాడు, నాకు అస్సలు ఓపిక లేదు, నైట్ డ్యూటీ చేసినాక నాకు నిద్ర లేదని చెప్పేసి అన్నాడు. సర్లే అని చెప్పేసి ఏం చేస్తాము, ఇంకా రిటర్న్లో అయితే బస్ ఎక్కిచ్చేసిన ఎక్కేసిన నేను, వాడేమో ఇంకా వెళ్ళిపోయిండు అనమాట. బట్ ఒక ఒక రకంగా రెండు రోజులు వెళ్ళాల్సింది ఒక రోజులో అయితే రెండు ఫైవ్ సబ్జెక్ట్స్ ఎగ్జామ్స్ అయితే రాసేసి వచ్చిన. మళ్ళీ మళ్ళీ తిరిగి నాకు మెయిన్లీ జర్నీ పడదు, మీ అందరికి తెలుసు కదా, ఈ జర్నీ అంటే ఫుల్ హెడేక్ అయిపోతుంది, నాకు అస్సలు పడదు. ఇంకా అందుకనే ఒక రకంగా అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించింది సాటర్డే వెళ్ళే బాధలు తప్పిపోయిందని. సో మా ఆయనకు కూడా చెప్పలేదు, ఇంటికి వచ్చిన తర్వాత చెప్పిన అన్నమాట, రేపు వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పేసి అంటే మా ఆయన కూడా కొంచెము హ్యాపీగా ఫీల్ అయ్యింది. నాకు కూడా కొంచెం బాధ అనిపించింది, అంటే ముందు రోజు ఎగ్జామ్ రాయడం వల్ల. సో నేనేం ప్రిపేర్ అవ్వలేదు, బట్ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా గ్రూప్లో పెట్టారు. ఆ ఇంపార్టెంట్ గ్రూప్ గ్రూప్లో పెట్టిన బిట్సే నేను ఎగ్జామ్లో రాసినాయి అన్నమాట. ఒక రకంగా అది చూసిన తర్వాత కొంచెం బాధ అనిపించింది. అయ్యో ప్రిపేర్ అయ్యి రేపు రాస్తే మంచి మార్క్స్ వస్తుండే కదా అని చెప్పేసి కొంచెం బాధ కూడా అనిపించింది. బట్ ఎనీవేస్ ఇంటర్నల్సే కాబట్టి మనం ఎంత రాసినా కానీ మనకి ఎంత మార్క్స్ వేయాలో అంతే ఇస్తారు. రెగ్యులర్గా వెళ్ళే వరకే ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు కాబట్టి అది కామన్గా అయితే. సో అది మొత్తానికైతే ఇది జరిగింది రెండు రోజుల వీడియో అన్నమాట. ముందు రోజు ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. నేనేమన్నా మాట్లాడింది తప్పేనా, రాంగా, కరెక్టా కామెంట్ చేయండి. Thank you very much for watching.